వాల్మీకి పార్థసారథి గారు.
నమస్కారం.
సార్ ఇక్కడ వన్ వన్ మినిట్, ఇక్కడ నేను ముగ్గురు నలుగురిని పిలుస్తా. ఏమిటంటే ఆన్సర్ is very clear. మీ మీ ఊరి పేర్లు చెప్పుకుంటామే ఇక్కడ ఉంటుంది. సో అందుకని బీ వెరీ బ్రీఫ్.
ప్రశ్నలే వేస్తా, నేను ఓన్లీ ప్రశ్నలే వేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం మనకు రెండు ప్రొవిజన్స్ ఇస్తుంది అధ్యక్ష. అది నిజమా కాదా చెప్పాలి మంత్రి గారు. ఒకటి section forty six by two, forty six by త్రీలో ఏమవుతుందంటే అత్యంత వెనుకబడినటువంటి జిల్లాలు కర్నూలు, అనంతపూర్, చిత్తూరు, కడప, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ప్రకాశం జిల్లాలకి యాభై కోట్ల రూపాయలు సంవత్సరానికి చెప్పిన మూడు వందల యాభై కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరము కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తా వచ్చింది. నిజమా కాదా అని చెప్పాలి అధ్యక్ష. రెండవది, దీంట్లో పంచాయతీ రోడ్లు, తాగునీరు, బోర్వెల్స్, నీటిపారుదల లేదా ఎమర్జెన్సీ వర్కులు చేసుకునే ప్రొవిజన్ ఉందా లేదా అని అడుగుతున్నాను అధ్యక్ష. దీని ప్రకారంగా నేను ఇక్కడ కోట్ చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇరవై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు లోక్సభలో కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి పంకజ్ చౌదరి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష. ఇది నిజమా కాదా వెరిఫై చేయాలి. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కు మేము విడుదల చేశాం, విడుదల చేయాల్సి ఉంది, విడుదల చేశాం, కానీ వెయ్యి నలభై తొమ్మిది కోట్లకు మాత్రమే యుటిలిటీ సర్టిఫికెట్లు ఇచ్చారు అని స్టేట్మెంట్ ఇచ్చారు, లోక్సభలో ఇచ్చారు అధ్యక్ష. ఇది నిజమా కాదు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో కనీసం కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్న డబ్బులకి యుటిలిటీ సర్టిఫికెట్లు కూడా ఇవ్వలేదన్నమాట వాస్తవమా కాదా అని తెలియ తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇంకొక ప్రశ్న ఉంది అధ్యక్ష, ప్రశ్న మాత్రమే అడుగుతాను.
చాలండి, చాలా ఎక్కువ అడిగారు ఇప్పుడు.
లేదు, రెండవ ప్రొవిజన్ లో ఒక ఇంకో ప్రొవిజన్ అధ్యక్ష, సెక్షన్ తొంభై నాలుగు
Please sit.
Industry ఒకే దీంట్లో ప్రశ్న అడుగుతున్నా అధ్యక్ష, దాంట్లో అడిషనల్ ప్రశ్న లేదు సార్, ఒక ప్రశ్న మాత్రమే అడుగుతాను అధ్యక్ష.
అర్థమైందండి, అర్థం చేసుకోవాలి మీరు.
సి దీంట్లో తొంభై నాలుగు బై ఒకటిలో వెనుకబడిన జిల్లాల్లో ఇండస్ట్రియల్ పరిశ్రమలు ఏర్పాటు చేస్తే పదిహేను శాతం అలవెన్స్ ఇవ్వాల బ్యాక్వర్డ్ రీజన్స్ అనే ప్రొవిజన్ కూడా ఉంది. గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్క ఒక్క పరిశ్రమకు కూడా ఇటువంటి అలవెన్సులు రాలేదు అధ్యక్ష. అట్లాంటివి ఏమైనా వచ్చినాయా అని మంత్రి గారిని అడుగుతా ఉన్నాను అధ్యక్ష.
ఇటువంటివి మీరు మీ ప్రశ్నలో వేస్తే బాగుంటుంది ఒరిజినల్గా. ఇప్పుడు వచ్చి ఆరు ఎనిమిది అడిగితే ఎఫ్ఎం గారు ప్రిపేర్డ్గా ఉండాలి కదా. సరే, బోనెల విజయచంద్ర గారు, మంత్రి గారు, అన్నీ ఒకేసారి మీరు నోట్ చేసుకుంటే బెటర్ సార్.
నమస్కారం అధ్యక్ష. ఆ, మాది కూడా బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ నుంచే, పార్వతీపురం మన్యం జిల్లా. ఇందులో.
Madhu hospital Adoni పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.